హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ppjobs ఎవరైతే చూస్తున్నారో కొత్తగా డివిజనల్ డెవలప్మెంట్ పోస్టులు అయితే వదలడం జరిగిందండి. దీనికి సంబంధించి పంచాయతీరాజ్ మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. రెవెన్యూ డివిజన్లకు సమాంతరంగా గతంలో ఉన్న 51 డివిజన్లతో పాటు 26 రెవెన్యూ డివిజన్ల పోస్టులను కేటాయించడం జరిగింది. మొత్తం 77 రెవెన్యూ డివిజన్లు DDO పోస్టులు అయితే వదలడం జరిగింది. ఇక్కడైతే ఈ విధంగా అయితే ఇచ్చారు. బొబ్బిలి, చీపురుపల్లి, పలాస, చిత్తూరు, ఏఎస్ఆర్, విజయనగరం, విశాఖపట్నం, భీమునిపట్నం, తాడేపల్లిగూడెం, పశ్చిమ గోదావరి, ఉయ్యూరు, కృష్ణా, తిరుపూరు, నందిగామ, ఎన్టీఆర్, బాపట్ల, చీరాల, రేపల్లె, బాపట్ల, సత్తెనపల్లి, పల్నాడు, కనిగిరి, ప్రకాశం, పత్తికొండ, కర్నూలు, ఆత్మకూరు, డోన్, నంద్యాల, గుంతకల్లు, అనంతపురం, పుట్టపర్తి, సత్యసాయి ఈ విధంగా అయితే వదలడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా.
ఆత్మకూరు, డోన్, నంద్యాల, గుంతకల్లు, అనంతపురం, పుట్టపర్తి, శ్రీ సత్యసాయి, బద్వేలు, పులివెందుల, వైఎస్ఆర్, రాయచోటి, అన్నమయ్య, నగిరి, పలమనేరు, కుప్పం, చిత్తూరు, కాళహస్తి, తిరుపతి ఈ విధంగా అయితే ఇవ్వడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా మీరైతే గవర్నమెంట్ జాబ్స్కి అయితే ట్రై చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ DDO పోస్టులు అయితే వదలడం జరిగింది. మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకేమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్ ద్వారానే నేను మీకు రిప్లై ఇస్తాను. మరొక మంచి గవర్నమెంట్ జాబ్ ఆపర్చునిటీతో మళ్ళీ కలుసుకుందాం.